ప్రముఖ సినీ నటుడు ప్రభాకర్ కొడుకు Chandrahaas నటించిన రామ్నగర్ బన్నీ సినిమా మొన్న రిలీజ్ అయింది. ఇది Chandrahaas నటించిన రెండో సినిమా. అయితే ఈ సినిమా సక్సెస్ మీట్ను ఈ రోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఓ జర్నలిస్ట్ Chandrahaas ను ఒక ప్రశ్న అడిగారు. సార్, దేవర కంటే మీ సినిమానే బాగుందనే టాక్ విన్నాను. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి కామెంట్స్ వచ్చినప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ బాధపడతారేమో కదా అని అడిగాడు. దీనికి Chandrahaas తెగ ఫీలైపోతూ సమాధానమిచ్చాడు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ బాధపడితే నేనేం చేయలేను. ఎందుకంటే నేను కూడా ఎన్టీఆర్ ఫ్యానే. దేవర కంటే నా సినిమానే బాగుంది అని ప్రేక్షకులు మాట్లాడుకోవడం నేను కూడా విన్నాను అన్నాడు. దాంతో ఎక్కడ ఈ విషయం మళ్లీ మరో కాంట్రవర్సీకి దారి తీస్తుందో అని పక్కన ఉన్న ప్రభాకర్ వెంటనే మైక్ లాక్కుని కవర్ చేసిన ప్రయత్నం చేశాడు. మీ పోలిక ఎలా ఉందంటే తిరుమలకు రోడ్డు మీద ఉండే ఆలయానికి ఉండేంత తేడా ఉంది. రోడ్డు మీద ఆలయానికి ఎవరైనా ఎప్పుడైనా వెళ్లవచ్చు. కానీ తిరుమలకు వెళ్లడం అంటే అంత ఈజీ కాదు. కాబట్టి దయచేసి రెండు సినిమాలను పోల్చకండి అన్నారు.